తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ, ఈ నెల మనకి పౌర్ణమికి గ్రహణం అనేది ఏర్పడుతుందమ్మా. అయితే ఆ రోజు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకవేళ మనకి గ్రహణం ఉంటే? ఇప్పుడు ఇంత టెక్నాలజీ పెరిగింది కదమ్మా, ఇలాంటి నియమాలంటూ పాటించాలంటారు అసలు?
అమ్మ, మొదటి మాట, మనకి లేదు గ్రహణం, మనకు కనపడటం లేదు. అందువల్ల మనం దానికి సంబంధించి పెద్దగా ఏమీ చేయాల్సిన పని లేదు. కానీ పౌర్ణమి అన్నదాన్ని పర్వము అనే పేరుతో పిలుస్తారు మన వాళ్ళు. పౌర్ణమికి తప్పనిసరిగా ప్రత్యేకమైనటువంటి సాధనలు, జపతపాలు చేసేటటువంటి సంప్రదాయం ఉంది. పౌర్ణమికి ఈ జపతపాలు చేయడానికి సాధనకి సంబంధం ఏమిటి అని వెంటనే అడగచ్చు. ఎందుకు అంటే చంద్రుడు మనఃకారకుడు అని చెప్తాం. అంటే మనస్సు మీద ఆధిపత్యం కలిగినటువంటి వాడు. మనసు మీద ఆధిపత్యం కలిగినటువంటి చంద్రుడు పూర్ణ స్థితిలో ఉండి వెన్నెల మన మీద ప్రసరింపచేస్తూ ఉన్నప్పుడు మనసు ఆహ్లాదంగా ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఆహ్లాదంగా ఉన్నప్పుడు ఏమవుతుందో, ఒక్కోసారి సంతోషం ఎక్కువైపోతే ఒళ్ళుపై తెలియకుండా పిచ్చి పనులు చేసేస్తాం, ఆనందంలో కూడా చేస్తాం. అలాంటి సందర్భంలో మనం దానిని లౌకికమైన తుచ్చమైన ఆనందాల వైపు కాక పరమమైనటువంటి ఆనందం వైపుకు మనస్సును మళ్లించటానికి చిన్న సాధనలు చేయాలని చెప్తారు. నిజంగా ఉందా అండి? ఇదేదో భారతదేశంలో ప్రాచీన కాలంలో గ్రంథాలు రాసిన వాళ్ళు ఏమన్నా రాశారా? మీరు అన్నారు కదా టెక్నాలజీ పెరిగిన రోజుల్లో నమ్మాలా అని. అదేమిటో టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా పౌర్ణమి నాడు సముద్రుడు ఉప్పొంగుతాడమ్మా. టెక్నాలజీ వచ్చింది కదా అని మానేయచ్చు కదా, మానేయట్లా. అది ప్రకృతి సహజం. చంద్రుడు పైగా నీటి మీద పెత్తనం కలిగినటువంటి వాడు గనక ఎక్కడ జలం ఉన్నా అక్కడ ఒక రకమైనటువంటి పొంగు ఉంటుంది. మరి మన శరీరంలో కూడా చాలా జలం ఉంది కదా, నూటికి ఎంత ఎనభై శాతమా చెప్తారు జలం ఉందంటారు. మరి ఇంత జలం ఉప్పొంగిపోతూ అది అనవసరంగా పొంగి పొర్లిపోయి వృధా కాకుండా సవ్యంగా ఉండాలంటే, అది సరిగ్గా మనకి కావలసిన పద్ధతిలో ఉండాలి అంటే దానికి తగినటువంటి చిన్న చిన్న జాగ్రత్తలమ్మా. చీకటి పడితే ఇంట్లో దీపం పెట్టుకున్నట్టుగా, ఏం దీపం పెట్టుకుపోతే ఏమైంది? పెట్టాలా? చీకటి పడ్డం సహజమే కదా, ఊరుకోవచ్చుగా. మరి దీపం పెడతాం కనపడాలని. అట్లాగే ఈ శరీరంలో ఉన్నటువంటి ద్రవ పదార్థాలన్నీ ఉప్పొంగిపోతూ ఉంటే అవి సరైన దారిలో వెళ్ళడానికి చేసేటటువంటివి సాధన.
ఇది పౌర్ణమి యొక్క ప్రాధాన్యం. మనకి కనపడట్లేదు కదా, అయినా దీని గురించి ఎందుకింత చర్చ చేస్తున్నారంటే, అప్పుడప్పుడు అత్యుత్సాహం అంటూ ఉంటారే, అక్కర్లేని ఉత్సాహం, ఎక్కడో ఉన్నది కూడా ఇక్కడ చెప్పేసి నీకన్నా నాకు ఒక విషయం అధికంగా తెలుసు అని వన్ అప్ అని చెప్పడానికి చేసేటటువంటి పని. అంతకన్నా ఏం లేదు. మన శాస్త్రాలు స్పష్టంగా చెప్పాయి, మనకి కనపడినప్పుడు మాత్రమే దాని ప్రభావం మన మీద ఉంటుంది అని. కనపడనప్పుడు ఉండదా అంటే ఏమో, ఎక్కడో ఎడారిలో సుడిగాలి వస్తే ఇక్కడ ఇసుక రాదు, మహా అయితే కొంచెం వేడెక్కచ్చు వాతావరణం ఒక డిగ్రీ, అంతకన్నా ఏం తేడా లేదు. అది కూడా ఉంటుందని చెప్పడానికి వీల్లేదు. ఇంకా మీరు అన్నారు టెక్నాలజీ వచ్చినప్పుడు కూడా అని. ఇందాక నేను సముద్రుడు గురించి చెప్పినట్టే ఇంత టెక్నాలజీ వచ్చింది కదా, నోటితో అన్నం ఎందుకు తింటామమ్మా? సరదాగా ముక్కుతో తినచ్చు కదా, తినచ్చా?
తినదు.
టెక్నాలజీ పెరిగింది కదా, దేన్ని ఏదైనా చేయగలం కదా. బొమ్మిని తిమ్మి చేయగలం, తిమ్మిని బొమ్మి చేయగలం. మరి ముక్కుతో అన్నం తినేసి అబ్బా నా అంతటి వాళ్ళు లేరని చెప్పుకోవచ్చుగా. ప్రకృతి అనేది ఒకటి ఉంది, ప్రకృతికి సహజ లక్షణం ఒకటి ఉంది. ఆ సహజ లక్షణాలను మనం అనుసరించినంత కాలం బాగుంటాం. ఎండలో పెడితే గొడుగు వేసుకుంటే బాగుంటుంది. ఎందుకు వేసుకోవాలి అంటే నీ ఇష్టం, ఎవరు బలవంతం చేశారు?
మన ఇష్టం ఇంకా
అంతే. నేను ఎండలో పడి ఎండ దెబ్బ తెచ్చుకుంటాను అంటే నీ ఇష్టం. లేదు గొడుగు వేసుకుని ఆ ఎండ బాధ నుండి నేను తప్పించుకుంటానంటావా, అది నీ ఇష్టం. మేము చెప్పేది ఏమిటి, ఎండ ఉంది గొడుగు వేసుకో, ఎండ దెబ్బ తగలదు అని చెప్తోంది శాస్త్రం. పాటించావా ఉపయోగపడుతుంది, లేదంటే నీ ఇష్టం, అంతే. అంచేత టెక్నాలజీ అన్నది ప్రకృతిలో ఉన్నటువంటి దాన్ని అర్థం చేసుకోవడానికి పనికొస్తుంది తప్ప వ్యతిరేకించటానికి, నిరసించటానికి కాదు.
అమ్మ, ఇప్పుడు గ్రహణం టైంలో కొన్ని నియమాలు అంటూ ఎక్కువగా చెప్తూ ఉంటారు. ముందుగా అయితే గర్భిణీ స్త్రీలకి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏం పని చేయొద్దు అంటూ ఉంటారు. అసలు అలాంటి నియమాలు పాటించాలంటారా?
ఇందాకే చెప్పా కదమ్మా, నియమాలు పాటిస్తే సుఖపడతామనే ఉద్దేశం. ఎందుకు గ్రహణ సమయంలో మనం జాగ్రత్తగా ఉండాలి అంటే ఆ సమయంలో సూర్యు సూర్యుడైతే సూర్యగ్రహణం అయితే సూర్యుడు, చంద్రగ్రహణం అయితే చంద్రుడు. సూర్యగ్రహణం నుంచి అయితే తప్పనిసరిగా అల్ట్రావైలెట్ రేస్ వస్తాయి. చంద్రగ్రహణ సమయంలో కూడా చంద్రుడు కిరణాలు జీవి యొక్క ఎదుగుదల మీద ప్రభావాన్ని చూపిస్తాయని పరిశోధనలు చెప్పినటువంటి మాట. నేను చెప్పింది కాదు, మన ప్రాచీన శాస్త్ర గ్రంథాలు చెప్పలా. మీరన్న టెక్నాలజీ సైన్స్ అన్నారే, అది చెప్పినటువంటి మాట. చక్కగా దాని మీద మంచి పరికరాలు పెట్టి ఆ సమయంలో ఎదుగుదలని పరీక్షించినప్పుడు గ్రహణ సమయంలో మొక్కలలో ఎదుగుదల కనపడలేదు.
అంటే ఒక రెండు గంటల్లోనో గంటలోనో మొక్క ఎంత ఎదుగుతుందో, వాడి కణ విభజన జరుగుతుంది కదా. ఆ కణ విభజన అంటే మొక్క ఎదుగుదల మన కంటికి ఇంతో అంతో కనపడదు, కానీ కణ విభజన జరుగుతుంది కదా, అది ఆగిపోయి ఎదుగుదల లేదు అని చెప్పారు వాళ్ళు, పరిశోధన చేసి చెప్పారు. అంచేత మొక్కల ఎదుగుదల మీద పరిశోధనల్లో చంద్రగ్రహణంలో చంద్రగ్రహణ సమయం యొక్క ప్రభావం ఉంది అన్నప్పుడు మానవ శరీరం మీద కూడా ఉంటుంది అంటే మనం నమ్మాలా అక్కర్లేదా?
నమ్మాలి.
అందువల్ల ఆ సమయంలో ఆహారం తీసుకోవద్దని కడుపు ఖాళీగా ఉండాలి. అంటే జీర్ణ వ్యవస్థ కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది జీర్ణ వ్యవస్థకి. అది కూడా జ్యూసెస్తో ఉంటుంది కదా, ద్రవ పదార్థాలే కదా, అన్నరసాలు అవిను, ఇవన్నీ కూడా సరైనటువంటి పద్ధతిలో ఉండవు గనక కొంచెం ఇబ్బంది ఉంటుంది. వీలైనంత వరకు ఆ సమయంలో ఆహారం కడుపులో లేకుండా ఓ రెండు మూడు గంటల ముందు తిని కడుపు ఖాళీగా పెట్టుకోమని చెప్తారు. ఎందుకంటే జీవ ప్రక్రియ ఆగిపోతుంది. ఇంతసేపు ఆ అన్నం అరగకుండా, తిన్న ఆహారం అరగకుండా ఉందంటే మంచిది కాదు కదా, అది ఒకటి.
అవును.
ఇంకా అందుకే ఆహార నియమాలు పాటించటం. ఆ సమయంలో అల్ట్రావైలెట్ రేస్ లాంటివి కొన్ని వస్తాయి సూర్యగ్రహణం అయినట్టయితే. చంద్రగ్రహణం సమయంలో కూడా వచ్చేటటువంటివి కొన్ని రకాలు మనకంత శుభకరమైనటువంటి కిరణాలు కావు.
అవును.
వాటిని గమ అది శాస్త్రం శాస్త్రంలో ఎలా నిరూపించి చెప్పారు అంటే, దర్భలున్నాయి, గ్రహణ సమయంలో ద ఒక నీళ్లల్లో దర్భలు వేసి ఒక గ్లాసు, దర్భలు వేయకుండా ఒక గ్లాసు, ఒక పాత్రలోంచే తీసుకోవాలి ఆ నీళ్లు తీసుకుని బయట పెట్టినట్టయితే ఆ గ్రహణం నుంచి వచ్చేటటువంటి కాంతి వాటి మీద పడేటట్టుగా పెట్టినట్టయితే దర్భలు వేసినటువంటి నీళ్లల్లో ఉండే కెమికల్ అరేంజ్మెంట్ ఏదైతే ఉందో హెచ్ టూ ఓ ఉండేది, అది డిస్టర్బ్ కాకుండా చక్కగా ఉంది. దర్భ వేయని దాంట్లో డిస్టర్బ్ అయింది. అది కూడా పరిశోధనలు చెప్పిన మాట, మన సంస్కృత గ్రంథాలు చెప్పింది కాదు. అందువల్ల ఆ డిస్టర్బెన్స్ రాకుండా ఉండడానికి దర్భలు అవి తినే పదార్థాల మీద వాటి మీద వేస్తారు. ఇంకా గర్భవతులు అంటారా, తప్పనిసరిగా పాటించితే ఎంతో మేలుంటుంది. గర్భంలో శిశువు ఎక్కడుంటుంది? ఉమ్మ నీటిలో ఉంటుంది. నీటి మీద ప్రభావం ఉంటుంది కదా గ్రహణ సమయం, అందులో చంద్రగ్రహణం అయితే మరీను.
అవును.
ఆ ప్రభావం ఉన్నప్పుడు ఆ నీరు అల్లకల్లోలంగా ఇట్లా ఇట్లా కొట్టుకుంటే లోపల ఉన్న శిశువు చక్కగా ఇట్లా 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 నెమ్మదిగా తిరిగేది, ఇట్లా ఇట్లా తిరిగాడు.
స్పీడ్గా.
పాపం బాధే కదండి.
అవును.
ఈ సమయంలోనే ఏదన్నా అవయవాల్లో ఒక చిన్న తేడా వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది. అందువల్ల వీలైనంత వరకు గర్భవతులు కదలకుండా ఉండాలని,
కూరగాయలు కూడా కట్ చేయొద్దు అంటారు ఆ రోజు.
ఎక్కువగా ఎక్కువగా ఆ గ్రహణ కిరణాలు సోకకుండా బయటికి వెళ్లకుండా ఉండాలని చెప్పేది. హాయిగా పడుకుంటే మంచిది, ఆరోగ్యానికి మంచిదమ్మా.
అమ్మ, ఇప్పుడు గ్రహణం సమయంలో కొన్ని స్తోత్రాలు పఠిస్తే చాలా ఫలితం ఉంటుంది అంటారు, అలాంటివి ఏమైనా ఉన్నాయమ్మా?
అమ్మ, గ్రహణం అంటేనే పట్టుకునేది అని అర్థం కదా. చంద్రగ్రహణం అంటే చంద్రుడిని పట్టుకునేది, అంటే మనసును పట్టుకునేది. ఈ పట్టుకునేటటువంటి సమయంలో మనస్సుకి ఏది అప్పచెప్పాలో, మనసులో ఏది గాఢంగా నాటుకోవాలో దాన్ని మనం మొదలుపెట్టామనుకో మనసులో పడిపోతుంది కదా, మర్చిపోయేది ఉండదు. అందువల్ల ఈ సమయంలో కొత్తగా ఏదైనా మంత్రోపదేశాలు చేయదలుచుకున్న వాళ్ళు, చేయించుకోదలుచుకున్న వాళ్ళు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అప్పటికే మంత్రం ఏదైనా ఉన్నట్టయితే తమకు ఉన్నటువంటి మంత్రాన్ని చేసుకోవడం మంచిది. మిగిలిన సమయాల్లో కన్నా ఈ సమయంలో మనసుకి ఏకాగ్రత కుదురుతుంది. మిగిలినప్పుడు ఒకసారి పదిసార్లు రామ అన్నాం అనుకోండి, ఒక్కసారి మనసుకి ఎక్కచ్చు, ఎక్కకపోవచ్చు. కానీ ఇక్కడ కూర్చున్నప్పుడు గ్రహణ సమయంలో గ్రహణ స్నానం చేసి కూర్చుని రామ అని ఒక్కసారి అంటే త్రికరణ శుద్ధిగా రామ అని మనస్సులో నిలిచిపోయేటటువంటి అవకాశం ఉంది. కనుక ఈ సమయంలో చేసింది ఇన్ని రెట్లని చెప్పడానికి లేదమ్మా, రెట్టింపని చెప్పడానికి లేదు, ఎన్ని రెట్లో ప్రయోజనం ఉంటుంది. కనుక మంత్రం ఉన్నటువంటి వాళ్ళు ఏ మంత్రం గురువు దగ్గర నుంచి ఉపదేశం పొందారో ఆ మంత్రాన్ని సాధన చేస్తూ ఉంటారు. ఏమీ లేని వాళ్ళకి ఎవరైనా ఇతరుల నుండి ఉపదేశం చేయించుకునే అవసరం లేకుండానే మనకి సిద్ధమంత్రంగా ఉండేది ఏమిటంటే రామనామం, నమశివాయ. మళ్ళీ ఓం అది పెట్టకూడదు అక్కడ, నమశివాయ శ్రీరామ లేక రామ. ఇవి ఎవ్వరి ఉపదేశం లేకుండా అందరికీ జపం చేసుకునే అధికారం ఉంది.
అందరూ అనుకునే విధంగా.
కనుక హాయిగా ఏదో ఒకటి అలా జపం చేసుకుంటే సరిపోతుంది, మనసుకు పడుతుంది బాగా.
చాలా చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.